Hare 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 Rama Hare Rama.
భజనం అతానోతి ధర్మాణి నిర్దహతి కింతు స భక్తిభాజం.
ఇవి నేను చేసిన లడ్డూలు గైస్. ఇవి మా మమ్మీ చేసిన, సారీ మా సన్నీ చేసిన.
వదిలేసి ఆడుకుంటప్పుడు ఏడ్చేటప్పుడు ఎవరు ఎత్తుకోరు.
You people are not. Hello guys, welcome back to my channel Mee Muchatla Pilla. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరందరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. ఈ వీడియోలో అయితే మా ఇంట్లో జరిగిన శ్రీ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకున్నామో మీ అందరితో షేర్ చేసుకుంటా. సో లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఈ అలంకరణ మొత్తం అయితే ఇంకా కృష్ణుడి కోసం అన్నమాట. ఆయన రాత్రి 12 గంటలకి పుడతాడు కాబట్టి దానికన్నా ముందైతే ఇస్కాన్ నుంచి ప్రభు వాళ్ళని పిలిపించిర్రు. వాళ్ళేమో కీర్తన భజన అన్ని చేపిస్తున్నారు అన్నమాట. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎవ్రీ ఇయర్ ఇట్లా కృష్ణాష్టమికి మా బావ వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్స్ చేస్తారు. వాళ్ళు కృష్ణుడికి 56 రకాల ప్రసాదాలతోని CHAPPAN BHOG చేస్తారు అన్నట్టు. సో దానికోసం 56 ప్రసాదాలు ఒక్కరితో చేయడం కాదు కాబట్టి మేమందరం హెల్ప్ చేస్తాము. ఇక్కడ ఈరోజు సన్నీ కూడా వచ్చిందనమాట నాకు హెల్ప్ చేయడానికి. ఆమె కూడా చాలా పెద్ద కృష్ణ భక్తురాలు. సో ఆమె కూడా పార్టిసిపేట్ చేస్తుంది. ఒక దగ్గరనేమో బెల్లం పాకం అవుతుంది, ఒక దగ్గర చక్కెర పాకం అవుతుంది. ఇంతకీ ఆ 56 రకాల ప్రసాదాలలో మేము తీసుకున్నది ఏంటంటే రవ్వతో చేసేవి అండ్ ఆలుతో చేసేవి. సో 10 రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇక్కడ రవ్వ లడ్డూలు, బెల్లం లడ్డూలు అన్నీ నేను కలుపుతున్నా, తను అక్కడ చేస్తుంది. ఇంకా ఆలుతోనేమో ఆలు కర్రీ, ఫ్రెంచ్ ఫ్రైస్, ఆలు చిప్స్, ఆలు బజ్జీ ఇట్లాంటివి చేస్తున్నాం అన్నమాట. ఇట్లా దేవుడి కోసం ప్రసాదాలు ప్రిపేర్ చేయడము ఇదంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. 56 రకాల ప్రసాదాలు ఒక్కళ్ళే చేయడం కష్టం, కానీ అందరూ షేర్ చేసుకొని చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. సో మాది చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి అందరు కలిసి చేస్తే ఈజీ అయిపోయింది అనమాట. ఇంకా 56 కన్నా ఎక్కువనే అయిపోయినాయి. కారం ప్రసాదాలు ఏమో పర్ఫెక్ట్గా చేస్తాం, దాంట్లో ఏం డౌట్ లేదు. కానీ లడ్డూలు, ఈ బెల్లం లడ్డూలు పాకం సెట్ అవుతుందో లేదో, కరెక్ట్ వస్తాయో లేవో అనుకున్నాం. బట్ చాలా నీట్గా చాలా మంచిగా వచ్చినాయి. ఇంకా దేవుడికి పెట్టిన తర్వాత మేము కూడా తిన్నాం కాబట్టి చాలా టేస్టీ ఉండే. ఇంకా ఇక్కడ ఫైనల్గా నా లడ్డూలు, నేను చేసిన హాట్ ఐటమ్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవడమే. ఇవి ప్యాక్ అయిపోయిన తర్వాత మేము ఇంకా రెడీ అవ్వాలన్నమాట. పూజ 12 గంటలకు కాబట్టి అట్లీస్ట్ 10:30 11కి అట్లా భజన కార్యక్రమం అదంతా స్టార్ట్ అవుతుంది. ఆ టైంకి మేకప్ వేసుకొని రెడీ అయిపోవడం అంటే పెద్ద టాస్క్ అనే చెప్పాలి. కానీ ఎవ్రీ టైమ్ కృష్ణుడి పూజ ఎంత ప్లెజెంట్గా జరుగుతుంది అంటే అసలు కృష్ణ అంటేనే ఆ కామ్ అండ్ పీస్ ఫీలింగ్స్ వస్తాయి కదా, అట్లా అందుకోసమని చాలా ఎగ్జైటెడ్గా ఉంటాము.
నా వీడియోస్ చూస్తారు కదా, నేను ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటా, మా ఫ్యామిలీ మెంబర్స్తో ఎట్లుంటా అని. సో మీరు నా వీడియో చూసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా కృష్ణాష్టమిని ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ నిన్న ఒక ఆమె పూజ ఎట్లా చేసుకుంటారు మాకు వీడియో కావాలన్నది. సో మీరు అడగడము నేను చేయకపోవడం అనేది అయితే ఉండదు. ఇక్కడ మా ఆయన ప్రసాదాలన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా మేము రెడీ అవుతున్నాము. మేము వెళ్ళేసరికి చాలామంది గోపికలు, రాధలు అందరు కూర్చున్నారు. ఇస్కాన్ నుంచి ప్రభు వాళ్ళు కూడా వచ్చేసిర్రు. ఇక్కడ ప్రభు వాళ్ళు అడిగిన క్వశ్చన్కి మా చోటమ్మ ఏదో ఆన్సర్ చెప్దాం అనుకుంది, కానీ అంతమంది ఉండేసరికి భయపడింది అన్నమాట. చాలాసేపు కీర్తన, భజన అండ్ కృష్ణుడి గురించి ప్రవచనాలు అయిపోయిన తర్వాత రాత్రి 12 గంటల సమయానికి అప్పుడు కృష్ణుడికి అభిషేకం చేసి, హారతి చేసి, ప్రసాదాలు ఆయనకి పెట్టి మేమందరం తీసుకున్నాము. అట్లా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరుగుతుంది. అండ్ ఈ డెకరేషన్ దీని అంతటి కోసం ఈ పిల్లలందరూ చాలా ఒక 3-4 డేస్ ముందు నుంచే ప్రిపేర్ అవుతారు. అండ్ ఆ రోజు మార్నింగ్ నుంచి అన్నీ సెట్ చేసుకోవడం, అరేంజ్ చేసుకోవడం, ప్రసాదాలు కలెక్ట్ చేయడం అంతా చేస్తారనమాట. ఇక్కడ నుంచి రా వ్లాగ్ పెడతాను, డైరెక్ట్గా అట్లనే చూడండి, ఎందుకంటే పూజ మీరు కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి. ఇది మా బావ వాళ్ళు, సెకండ్ బావ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఫస్ట్ అయితే అభిషేకం చేస్తున్నారు. తర్వాత మేమందరం కూడా ఒకరి తర్వాత ఒకరు పంచామృతంతో అభిషేకం చేస్తాం అన్నట్టు. రాత్రి కృష్ణుడు ఆ టైంలో జన్మిస్తాడు కాబట్టి పూజ కూడా రాత్రి 12 గంటలకే అభిషేకం, హారతి అన్నీ చేసి కృష్ణుడిని మేల్కొల్పుతారు.
వృక్షా లక్షావృతేషు సురభిరభిపాలయంతం లక్ష్మీ సహస్రశత సంభ్రమ సేవ్యమానం గోవిందమాదిపురుషం తమహం భజామి. వేణుం క్వనంతమరవిందదలాయతాక్షం బర్హావ
శ్రీకృష్ణుడు అయితే రాత్రి 12 గంటలకి మొత్తం చీకటి ఉన్న టైంలో పుడతాడు. వాసుదేవుడు అండ్ దేవకి కుమారుడిగా జన్మిస్తాడు కదా. అసలు ఆ టైంలో అయితే నదులన్నీ ప్రశాంతంగా వారుతున్నాయంట, మేఘాలు చల్లగా ఉండి వెదర్ అంతా చాలా బాగున్నాయంట. ఆయన జననాన్ని చాలామంది దేవతలు కూడా సంబరాలు చేసుకున్నట్టు, సెలబ్రేట్ చేసుకున్నట్టు పురాణాలలో అయితే మనకు ఉంటుంది. నాకు పెళ్ళి అయ్యే వరకు శ్రీకృష్ణుడికి జన్మాష్టమి అంటే జస్ట్ దేవుడికి ఫోటో పెట్టి అటుకులు, బెల్లం పాయసం అవి పెట్టి పూజ చేయడం అనేది తెలుసు, కానీ ఇట్లా CHAPPAN BHOG కూడా పెడతారు, మిడ్ నైట్ సెలబ్రేషన్స్ జరుగుతాయని నాకు తెలీదు. ఇక్కడనైతే వచ్చిన ప్రభు వాళ్ళు అండ్ మేము అందరం కలిసి పంచామృతాలతోని కృష్ణుడికి అభిషేకం చేస్తున్నాం. అంటే ఇంకా అది అయిపోయిన తర్వాత మనం బర్త్డే రోజు ఎట్లయితే కొత్త డ్రెస్సెస్ వేసుకుంటామో ఆయనకి కూడా కొత్త బట్టలు అన్నీ ప్రిపేర్ చేసి పెడతారు. ఎంత క్యూట్ ఉంటాయంటే చిన్న కృష్ణుడికి చిన్న చిన్న బట్టలు, చిన్న చిన్న నగలు. అండ్ ఇక్కడ మా ఆయన నేను అయితే అభిషేకం చేస్తున్నాము.
ఇవే అందరం కలిసి ప్రిపేర్ చేసిన 56 రకాల ప్రసాదాలు. ఉయ్యాలలో చిన్ని కృష్ణుడు, ఆయన ముందు ఇన్ని రకాల ప్రసాదాలు ఇట్లా నీట్గా అరేంజ్ చేసి పెడితే చూడ్డానికి చాలా క్యూట్గా ఉండే. అండ్ అసలు CHAPPAN BHOG అంటే 56 రకాల ప్రసాదాలతోని నైవేద్యం పెడతారు కదా, ఎందుకు పెడతారు అనేది మీకు ఎవరికైనా రీజన్ తెలిస్తే కామెంట్ చేయండి.
Radha Vinod Shri Radhe.
నాకు తెలిసిన Story నేను ఇక్కడ చెప్తా. అప్పటి కాలంలో గోవర్ధనగిరిని శ్రీకృష్ణుడు వేలు మీద ఎత్తుకున్నప్పుడు 7 రోజులు కంటిన్యూస్గా అలాగే ఎత్తుకొని ఉన్నాడంట.
Jaya Radha Vinod Radha Vinod Shri Radhe.
అప్పుడు ఆయన తినలేదు, ఏం చేయలేదు. and Yashoda తల్లి అయితే ఆయనకు రోజు 8 రకాల వెరైటీస్ ఆఫ్ Food పెడుతుండే అంట, రిపీట్ కాకుండా. సో అట్లా 8 మీల్స్ ఉంటుండే అన్నట్టు ఆయన డేలో. ఆ 8 మీల్స్ 7 రోజులు ఆయన ఏం తినలేదు కాబట్టి అట్లా అన్నీ కలిపి ఒకే రోజు రోజు 56 రకాల ప్రసాదాలతో పూజ చేసుకుంటామని చెప్పేసి అక్కడ ఉన్న ప్రజలందరూ అనుకొని ఆయనకి CHAPPAN BHOG అనేది ఇట్లా 56 రకాల ప్రసాదాలతోని నైవేద్యం పెడతారు అనేది నాకు తెలిసిన రీజన్.
Nitai Gaura Hari Bol Hari Bol Hari Bol Nitai Gaura Hari Bol.
ఒకవేళ మిస్టేక్ అయితే ఏమనుకోకండి, మీకు తెలిస్తే కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇక్కడ ప్రసాదాలు పెట్టేసి ఆయనకి అభిషేకం చేసేసి కొత్త బట్టలు వేసి అంతా రెడీ చేసి ఉయ్యాలలో వేసి ఊపుతున్నారు అన్నట్టు. దీని తర్వాత మేము కూడా ఉయ్యాలలో ఊపినాము.
కృష్ణాష్టమి రోజు ఇట్లా
రాత్రంతా జాగరణ చేసి ఆయనకి ఉయ్యాలలో వేసి ఊపిన వాళ్ళందరికీ ఆయన చాలా మంచి మిత్రుడు అవుతాడని శ్రీకృష్ణుడే ఒక పురాణ కథలో చెప్పిండు అన్నట్టు. నాకు ఈ విషయం రీసెంట్గానే తెలిసింది. నేను మా ఆయన కలిసి కూడా శ్రీకృష్ణుడికి ఉయ్యాలు ఊపేసినాం. దాని తర్వాత హారతి చేసి అందరం ప్రసాదాలు తీసుకొని పూజనైతే ఎండ్ చేసినాం.
Hari Nam Amiya Vilasa
Amala Harinam Amiya Vilasa
Vipina Purandara Navina Nagara
Bhakti Vinodasaya
ISKCON వెళ్ళే వాళ్ళకైతే అలవాటు ఉంటుంది. అక్కడ భజనలు కీర్తనలు చేసినప్పుడు నృత్యాలతోని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
Yashomati Nandana Braja Nagara Gokula Ranjana
ఆయన కోసం భక్తులందరూ డ్యాన్స్ చేసుకుంటూ నీట్గా enjoy చేస్తారు కదా. ఇక్కడ కూడా అట్లనే హారతి పూజ అన్నీ అయిపోయిన తర్వాత గోపికలు అందరూ నృత్యం చేస్తుర్రు.
Hare Krishna Hare Krishna Krishna
Hare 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 Rama Hare Rama.
Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hari బోల్ హరి బోల్.
ఇంకా అట్లా దేవుని కీర్తనలు, దేవుని నామస్మరణ, ఆయనకి అభిషేకం, పూజలు, హారతి అన్నీ అయిపోయిన తర్వాత అభిషేకం చేసిన తీర్థం తీసేసుకొని ఇంకా అందరూ ఎవరికి ఫేవరెట్ ప్రసాదం ఉంటే వాళ్ళు, ఎవరికి నచ్చిన ప్రసాదం వాళ్ళు తీసుకొని అన్ని ప్రసాదాలు ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు.
నిన్నటి నుంచి ప్రభు టెంపుల్ ఎంతమందికి ఆనందం వేసింది ఈరోజు జన్మాష్టమిలో పాల్గొని?
లాస్ట్ ఇయర్ అయితే నేను ఇది మిస్ అయినా, పూజ అయిపోగానే వెంటనే ఇంటికి వెళ్ళిపోయినా. ఈసారి మాత్రం చాలాసేపు టైం స్పెండ్ చేసిన. సో ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మెంబర్సే. మా ఫ్యామిలీ మెంబర్సే ఒక 35 మెంబర్స్ ఉంటారు. ఇంకా మా ఆయన అయితే ఆయనకు నచ్చిన గిన్నెలన్నీ ముందు పెట్టుకొని తినేస్తున్నాడు. ఇట్లా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి. మీరందరూ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? మీలో ఎవరైనా ఇట్లా CHAPPAN BHOG prepare చేసి నైట్ అంతా దేవుడికి సేవలు చేసుకుంటూ ఉండి సెలబ్రేట్ చేసుకుంటారా అనేది కామెంట్ చేయండి. అండ్ నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని ప్లీజ్ do subscribe. And ఇంతవరకు చూసినందుకు thank you so much. దీంట్లో ఎవరికైనా హెల్ప్ అవుతుంది, ఎవరికైనా నచ్చుతుంది అనుకుంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి నా వీడియో షేర్ చేయండి. Thanks for watching. Bye bye.